సప్తమోక్ష క్షేత్రయాత్ర Indian Railways Bharat Gaurav South Star Rail Tour Times ఆధ్వర్యంలో మహాలయ పక్షాల్లో అద్భుత యాత్ర సెప్టెంబర్ తొమ్మిదవ తేదీ నుండి ఇరవై రెండవ తేదీ వరకు.
వద్దు, ఒక గణపతి పెట్టుకోండి అని చెప్పి చెప్తూ ఉంటారు. ఒకటి. రెండవది ఏంటంటే ఈశాన్యంలో దైవిక వస్తువులు పెట్టుకోవాలి. ఇంకొక విషయం ఏంటంటే ఈశాన్యం పెంచేస్తారు చాలామంది విపరీతంగా, ఐదు ఫీట్లు పది ఫీట్లు పెంచేసి ఈశాన్యం పెరిగిందండి, అది ఈశాన్యం పెరిగిన ప్లాట్ అని గొప్పగా చెప్పుకుంటారు. కానీ ఇక్కడ ఎక్కడా కూడా శాస్త్రంలో అన్నన్ని ఫీట్లు పెంచమని చెప్పలే. ఈ సమాన్యం అంటే ఒక గింజంత పెంచమన్నాడు, తగ్గకూడదు కాబట్టి ఒక గింజంత పెంచుకో, ఒక ఇంచు పెంచుకో అన్నాడు. ఫీట్లు ఫీట్లు పెంచితే ఏమవుతుందంటే ఇప్పుడు తూసు తూర్పు ఈశాన్యం పెరిగిందమ్మా, ఇటు ఇటు పెరిగితే ఏమవుతుంది, ఇది ఇలాగే ఇటు తగ్గిపోయింది, తూర్పు ఆగ్నేయం తగ్గిపోయిందిగా, శుక్ర ప్రభావం తగ్గిపోయింది. అలాగే అది ఉత్తర ఈశాన్యం పెరిగింది, వాయువ్యం తగ్గిపోయింది. అంటే వాయువ్యం తగ్గినా పెరిగినా మనసు మీద పడుతుంది, వాళ్ళు మానసికంగా రుగ్మతకు గురవుతారు. ఆగ్నేయం తగ్గింది, ఉదాహరణకు తూర్పు ఈశాన్యం పెరిగి వివాహాలు అవ్వవు, ధనం నిలబడదు, ఇంట్లో ఉండే స్త్రీమూర్తికి కూడా అనారోగ్య సూచనలు వస్తూ ఉంటాయి.
ఈ దక్షిణం దిక్కు అనేది ఒక వ్యక్తి జాతకంలో కానీ ఒక ఇంటికి సంబంధించి యజమాని జాతకంలో కానీ చాలా ప్రభావం చూపిస్తుంది. ఒక ఇంటికి సంబంధించి ఒక దక్షిణ దిశ ఎలా ఉండాలి?
ఇప్పుడు మామూలుగా అయితే అమ్మ ఒక ఇండివిజువల్ హౌస్ కట్టుకునేటప్పుడు దక్షిణము పడమర కొంచెం తక్కువ వదలాలి, తూర్పు ఉత్తరం ఎక్కువ వదలాలంటారు. అది నిజమే. ఎందుకంటారు అంటే ఇప్పుడు మీరు ఉత్తరానికి అధిపతి ఎవరు, తూర్పుకి ఎవరు అధిపతి అంటే ఉత్తరానికి బుధుడు, బుధగ్రహం, అదేవిధంగా కుబేరుడు. అధిదేవతలు గ్రహదేవతలు వేరే ఉంటారు. కుబేరుడు అంటే ధనాన్ని ఇచ్చేవాడు, బుధుడు అంటే బుద్ధినిచ్చేవాడు. తూర్పుకి ఇంద్రుడు, సూర్యుడు. సూర్యుడు అంటే కీర్తినిచ్చే గ్రహం, ఇంద్రుడు భోగాన్ని ఇచ్చే దేవతా స్వరూపం. ఇప్పుడు ఇక్కడ స్థలం ఎక్కువగా ఉంటే ఎనర్జీ ఎక్కువ ఉందని అర్థం. మీరు దక్షిణ పడమరలు తీసుకోండి, దక్షిణానికి యముడు అధిపతి, కుజుడు అధిపతి. కుజుడు అంటే దేనికి? గొడవలకు కారకుడు. యముడు అంటే అకాల సంబంధించిన విషయాలకు కారకుడు. పడమర నిరుతుడు అధిపతి, శని అధిపతి. ఇప్పుడు మీకు శని కుజుల అను ఎక్కువ కావాలా ఎనర్జీ, రవి బుధుల ఎనర్జీ ఎక్కువ కావాలా?
రవి బుధులు.
కావాలి. అంటే ఏంటి, ఇవి ఎక్కువగా ఎనర్జీస్ ఇవి ఎక్కువ అయిపోకూడదు. చాలామంది తెలియక పడమర పెంచేసి దక్షిణం పెంచేసి కట్టుకోకూడదని వాళ్ళ వాళ్ళ ఎనర్జీ కంప్లీట్గా లేకుండా కూడా ఉండకూడదు. వాళ్ళకి ఎంత ఉండాలో ఆ మోతాదులో ఉండాలి.
ఈ బుధాదిత్య యోగం అనేది ఎసెట్ అవ్వదంటారా?
బుధాదిత్య యోగం is concept is different. ఇప్పుడు బుధాదిత్య యోగం ప్రతి దగ్గర పనిచేయదు. మేషము, మిథునము, కన్యారాశిలో లేదా సింహరాశిలో పనిచేస్తుంది. అది వాళ్ళ లగ్నాన్ని బట్టి ఆ బుధుడు ఆదిత్యుడు ఎక్కడున్నారు, వాళ్ళు ఎటువంటి పోర్ట్ఫోలియోస్ పొందారు అనే దాన్ని బట్టి బుధాదిత్య యోగం వర్తిస్తుంది.
ప్రస్తుత సమాజంలో అందరికీ ఉన్న డౌట్, మా అబ్బాయికి పెళ్లి కావట్లేదు, మా అమ్మాయికి ఎన్ని పెళ్లి సంబంధాలు చూసినా కుదరటం లేదు. ఈ వివాహ విషయంలో అనుకూలతలు ఉండాలి అని అంటే ఏం చేయాలి?
సింపుల్ అమ్మా. నేనేం చెప్తానంటే, ఇప్పుడు ఉదాహరణకి ఉదయం ఆరున్నరకి సూర్యోదయం. నేను అర్ధరాత్రి పన్నెండు గంటలకు నిద్రలేచి తలుపులు తెరిచేసి ఈస్ట్ వైపు ఇంకా సూర్యుడు రాలేదు. మళ్ళీ పన్నెండున్నరకు ఒకసారి, ఒంటి గంటకు ఒకసారి, రెండు గంటలకు తలుపులు తెరుస్తున్నా, చూస్తున్నా, బాధపడిపోతున్నా. కానీ సిక్స్ థర్టీకి తలుపులు తెరవగానే సూర్యోదయం కనబడింది. అంటే నేనేం చేశాను, నాకు సమయం ఆరున్నరకు వస్తాడని తెలియక రోజు నేను చూస్తున్నా అట్లా అర్ధరాత్రి అప్పుడు లేచి. అంటే దీని అర్థమేంటి, నువ్వు బా నువ్వు బాధపడాలా, సమయం తెలుసుకోవాలా?
సమయం తెలుసుకోవాలి.
బాధపడడం వల్ల అర్థం లేదు, ఎందుకంటే ఆ సమయానికి వస్తాడు. అలాగే జాతక చక్రంలో ప్రతి జాతకుడికి మూడు నుంచి ఐదు సార్లు వివాహ సమయం అనేది ఉంటుంది ఒక యుక్త వయసు నుంచి. అంటే అందులో మళ్ళీ దాన్ని మూడు భాగాలుగా చేస్తే కొంతమందికి ఎర్లీ మ్యారేజ్ ఇరవై ఇరవైలో ఇరవై ఇరవై ఐదు ఇరవై మూడులో అయిపోయేది ఉంటుంది. మరి కొంతమందికి మిడిల్ టైం ఏజ్ అంటే ఇరవై ఐదు నుంచి ముప్పై ఏళ్ళ వయసులో, ఇంకొంతమందికి ముప్పై నలభై నలభై ఐదు ఏజ్లో అంటే లేట్ మ్యారేజ్ యోగాలు ఉంటాయి. ఈ మూడిట్లో ఏ కోవకు చెందిన వారనేది తీసుకోవాలి. లేట్ మ్యారేజ్ యోగం ఉన్నవాడికి బలవంతంగా ఎర్లీ మ్యారేజ్ చేసినా నిలబడదు అది. అలాగే చేయకూడని సమయాలు కొన్ని ఉంటాయి. ఈ సంవత్సరం చేయకూడదు, సప్తమానికి కేతు సంబంధం వస్తుంది, అప్పుడు చేయకూడదు. ఓకే, ఇలాగా ఒక నాలుగైదు సార్లు వాళ్ళ లైఫ్లో వివాహ సమయం విషయంలో చేయకూడని సమయాలు ఒక నాలుగైదు వస్తే, చేసే సమయాలు కొన్ని వస్తాయి. అంటే శుభగ్రహ సంబంధాలు వస్తున్నాయి. అప్పుడు మీరు కనుక సంబంధం చూస్తే తొందరగా సెట్ అయిపోతుంది. చాలామందికి తెలియని విషయం ఏంటంటే, ఇప్పుడు నేను ఉన్నాను, అర్ధరాత్రి పన్నెండు గంటలకు నేను మార్కెట్కి వెళ్ళి ఏదో కూరగాయలు తీసుకురావాలని బయలుదేరా, కుదురుతుందా? మార్కెట్ ఉండదు, ఆ టైంలో ఎవడు అమ్ముతాడు? ఇంటికి వచ్చేసా. మళ్ళీ రోజు అదే పని. తెల్లవారుజామున వెళ్తే ఉంటుంది మార్కెట్, ఏ పది గంటలకో తొమ్మిది గంటలకో బయలుదేరుతాయి. ఇక్కడ జరిగేది ఏమిటంటే, సమయం ఎప్పుడైతే ఆసన్నమైందో ఈ వ్యక్తికి, అమ్మాయి కావచ్చు అబ్బాయికి కావచ్చు, వివాహ సమయం సమయంలో వెతుక్కుంటే దొరుకుతుంది. అర్ధరాత్రి పన్నెండుకో ఒంటి గంటకు మార్కెట్కి వెళ్ళి తెచ్చుకున్నట్టే ఉంటుంది పరిస్థితి. ఇది తెలియక బాధపడుతుంటారు, అయ్యో మా అమ్మాయికి ఇంకా వివాహం అవ్వలేదండి, అన్నీ బాగున్నాయండి, అందంగా ఉందండి, డబ్బులు ఉన్నాయి, మేము బాగా అన్నీ పెడదామనుకుంటున్నాము, బంగారం అన్నీ రెడీగా ఉన్నాయి, కానీ పెళ్ళి అవ్వట్లేదు. వాళ్ళకి సమయం రాలేదు. ఎందుకంటే ఒక వివాహం అనేటువంటిది ఒక వ్యక్తితో మీరు కలిసి ఉంటున్నారంటే వాళ్ళిద్దరి మధ్యన రుణానుబంధం ఉంటుంది. అంత ఈజీగా ఒక మనిషి కోసం ఒక వ్యక్తి అన్నీ కూడా చేయరు. అదేవిధంగా కొంతమందికి సంతానం కూడా లేట్ అవుతుంటుంది.
అవును.
నేనేం చెప్తానంటే, సంతానం అనేటువంటిది ఏదో ఇద్దరు వ్యక్తులు కలిసారు కాబట్టి పుట్టడం కాదు. అక్కడ మీరు ఏ తల్లిదండ్రులైనా తీసుకోండి అమ్మా, వారు వాళ్ళ జీవితంలో మొత్తం ఎవరికి దారపోస్తారంటే పిల్లలకే.
అవును.
వాళ్ళు సంపాదించే ధనం దగ్గర నుంచి, వాళ్ళ కష్టం దగ్గర నుంచి, వాళ్ళ ప్రేమ, ఎఫెక్షన్, పిల్లలకు చూపించినంత ఎఫెక్షన్ ఎవరికి చూపించం మనం. ఎంత ఎంత మనం ఎంత ఓపెన్ మైండెడ్గా ఉన్నా కానీ ఎంతో కొంత పిల్లలకి చూపించేది ప్యూర్గా ఉంటుంది. అంటే ఆ జీవుడు వీళ్ళ దగ్గర వీళ్ళకి ఎంత రుణపడి ఉంటే, లేదా వీళ్ళ ఆ అబ్బాయికి ఎంత, అబ్బాయి అమ్మాయికి ఎంత రుణపడి ఉంటే ఆ జీవన్ ఇక్కడికి రావాలిగా. అంటే ఆల్రెడీ మన సనాతన ధర్మంలో ఏంటి, ఆత్మ ప్రయాణం చేస్తూ ఉంటుంది పల పలానా వాటిలో మనకి అక్కడ పుట్టడం, అక్కడ అయిపోవడం, మళ్ళీ ఇంకో దగ్గర పుట్టడం జరుగుతూ ఉంటుంది. పున పునరపి జననం పునరపి మరణం, అవునా? కాబట్టి ఏంటి, ఆ ప్రాణి ఇక్కడికి రావాలిగా, వీళ్ళు రుణపడి ఉన్నటువంటి వ్యక్తి ప్రాణి రావాలిగా. అందుకని కొంతమందికి వన్ ఇయర్లో అయిపోతే, కొంతమందికి ఐదు సంవత్సరాలు పడుతుంది, కొంతమందికి పది సంవత్సరాలు పడుతుంది. అయితే ఇక్కడ జన్మజాతకంలో కూడా లేట్ సంతాన యోగాలు ఉంటాయి. అప్పుడు లేట్ అవుతుంది, ఏం కంగారు పడద్దు. కొంతమందికి చికిత్సలు చేయించుకుంటే సంతాన యోగం అని ఉంటుంది. ఆరు ఎనిమిది సంబంధాలు వస్తాయి పంచమానికి, అప్పుడు చికిత్స ద్వారా సంతానం పొందడం జరుగుతూ ఉంటుంది.